హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ వంట వచ్చేసేసి తోటకూర ఫ్రై అండి. ఎదిగండి, నేనైతే ఎలాగైతే ఇప్పుడు చేస్తున్నానో ఇంకా సేమ్ టు సేమ్ అలాగే చేసేయండి. ఇంకా బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల మటుకి నూనె వేయాలండి. 2 స్పూన్లు అంటే ఒక 50 గ్రాములు మటుకి, ఓకేనా? వేడిగా కాగాలి నూనె. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు వేసుకుందాము. నూనె అయితే కాగిపోయింది ఫ్రెండ్స్. ఈ తాలింపు గింజలకి ఒక చాత్రమే ఉంది తెలుసా? పెద్దలు అంటారు కదా, తాలింపు ఎంత చిటపటలాడితే మన ఇంట్లో దిష్టి అంత పోతుంది, అదే నెగిటివ్ పోతుంది అంటారు. అందుకే నూనె వేడెక్కాక తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఆ కూర వచ్చిన ఎండుమిరపకాయలు దిష్టి పోతుంది, ఏమైనా నెగిటివ్ ఉంటే పోతుంది అని చెప్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం తాలింపు గింజలు, 4 ఎండుమిరపకాయ ముక్కలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసాను. ఎంత వంట రాని వాళ్ళకైనా సరే ఫ్రెండ్స్, నేను ఇంత వివరంగా చెప్తున్నాను కదా, వస్తుంది. నేను ఎలా అయితే చేశానో, ఎలా అయితే చెప్పానో అలా చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే చికెన్ ఫ్రై వీడియో పెట్టానండి, అదే chicken leg piece fry video. ఆ వీడియో అయితే ఒక 20 మంది 30 మంది చూశారు. మీరు ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి అది. మీరు ఒకసారి చేయండి, అలా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే లెగ్ పీస్ ఫ్రై చేసుకోవటం, లేదంటే లెగ్ పీస్ కేప్స్ ఇలా చేసుకోవటం, లెగ్ పీస్ వేపుకోవటం అట్లా చేసుకుంటారు కదా, ఇది కొత్తగా ఉంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాగుంటే ఒక మెసేజ్ పెట్టండి, బాగుందని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయినాయో. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాం. మొన్న ములక్కాడ వీడియో కూడా పెట్టాను ఫ్రెండ్స్, అది కూడా పోలేదు. ఎందుకో నా వీడియోలు నచ్చలేదు అనుకోండి ఫ్రెండ్స్ యూట్యూబ్ వాళ్ళకి. నేనైతే చాలా వివరంగా చెప్తున్నాను, వంట రాని వాళ్ళు ఉంటారని చెప్పేసి క్లియర్గా చూపిస్తున్నాను, మీకు స్పష్టంగా కూడా వినిపిస్తున్నాను. నా వీడియోలు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి ఫ్రెండ్స్, వేపుతున్నాను చూడండి. ఇందులో అయితే మసాలాలు అలా వేయకూడదు ఫ్రెండ్స్. ఒట్టి చిన్నులపాయ తొక్కు తీసి కచ్చబిచ్చ దంచి వేసుకోవాలి. తోటకూర ఫ్రైలో మసాలా వేయకూడదు, చేదు వస్తుంది, గమనించండి బాగా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను ఇప్పుడు ఎలా అయితే మీకు చూపిస్తున్నానో అదిగోండి ఫ్రెండ్స్ చూడండి. అట్లా అల్లం కూడా వేయద్దండి, ఒట్టి చిన్నులపాయే తొక్కు తీసి కచ్చబిచ్చ నూరి అందులో వేసేయండి, చాలా బాగుంటుంది. మిక్సీ కూడా పట్టగాకండి. ఓకేనా ఫ్రెండ్స్? ములక్కాయ టమాటా కూర పెట్టాను వీడియో ఒకటి, చాలా బాగుంటుంది, అలా కూడా ట్రై చేయండి. మీకు ఇంకా ఏమైనా ఇలాగేమైనా కర్రీలు వండి చూపించండి అని మెసేజ్ పెట్టినా నేను సేమ్ అదే కర్రీ చేస్తానండి. మీకు ఏమన్నా కావాలి నేర్చుకోవాలనుకుంటే ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను చేసి చూపిస్తాను. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ చూడండి వీడియోలు నేను ఎలా చేశాను ఏంటనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే 2 కట్టలు తోటకూర తీసుకున్నాను. అబ్బో, తోటకూర అంటే మామూలు విషయం కాదు, అందులో చెత్త చెదారం గడ్డి పీసులు అన్నీ ఉంటాయి. అవన్నీ శుభ్రం చేసేసరికి చాలా టైం పట్టింది. అదిగోండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రం కడుక్కున్నాను. కడిగేసి నీళ్ళన్నీ వచ్చేసాక మీరు అందులో వేసుకోవాలి. విడిగా ఉడకబెట్టకూడదు ఫ్రెండ్స్ తోటకూర ఎప్పుడు కూడా, అందులో ఉన్న విటమిన్స్ అంతా పోతుంది. ఇక అదంతా పోయాక ఈ తోటకూర ఒట్టిగా ఆకు వేపుకొని తిని ఏం లాభం ఫ్రెండ్స్ చెప్పండి. అందుకనే నేను కడిగి నేరుగా వేసేస్తాను. ఇదనే కాదు ఫ్రెండ్స్, పాలకూర చుక్కూర అవి కూడా అంతే, ఉడకబెట్టాను నేను. మీరు ఎమ్మటే తిప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలాగా మీరు తోటకూర పెట్టి మామూలు తోటకూర బాండీలో పెట్టాక మసాలాలో మూత పెట్టండి ఒక నిమిషం 2 నిమిషాలు. అది బాగా కుంగిపోయిద్ది, అప్పుడు కొంచెం కూర అవుతుంది కదా, అప్పుడు తిప్పండి. వెయ్యగానే కూర తిప్పేసామంటే అటు అటు ఇటు పోయిద్ది ఆకు కదా, బాడీ నిండా వచ్చేసిద్ది. నేనైతే అలాగే చేస్తాను. ఇందాక మసాలాలో వేసాను కదా ఫ్రెండ్స్ కొంచెం ఉప్పు, ఇదిగోండి మళ్ళీ కొంచెం వేసాను. తోటకూరలో చూసి వేసుకోండి, తోటకూరలో ఉప్పు ఉంటుంది. ఒక స్పూన్ పసుపు, నా కూతురు పొద్దున ఉప్మా చేసింది ఫ్రెండ్స్. నా కూతురు ఉప్మా చేసింది. ఆ ఉప్మా ఎలా ఉందంటే ప్లేట్లో పోసుకొచ్చింది ఫ్రెండ్స్. పోసుకొచ్చి దాని మీద ఒక 2-3 చెంచాలు పంచదార వేసింది. అబ్బబ్బా ఏముందిలే చూడటానికి. కాకపోతే తింటా ఉంటాను లేదని తిన్నాను చెప్పాను ఫ్రెండ్స్. అలిగేసింది ఇంకా, నేను వండితేనే నీకు నచ్చవు, నేను బాగా చేస్తున్నాను. విషయం ఏంటంటే వాళ్ళ నాన్న ఎట్ట చేసినా కూడా నా కూతురు నా తల్లి బాగా చేసింది, నా కూతురు బాగా చేసింది అంటే నేను ఎంత మంచిగా చేసినా కూడా నీ కూరలు బాగాలేదు, నీ వంట బాగాలేదు అంటాడు. నాన్న కూతురు అనమాట. ఆ అమ్మాయి ఆ చేసినవన్నీ నా మీద ప్రయోగించింది ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి ఉప్మా ఎలా పోసిందో నా ప్లేట్లో. వీడియో తీశాను నేను మీకు చూపిద్దామని. వంటలు రావు ఫ్రెండ్స్, చిన్నపిల్ల కదా, ఈ మాత్రం ట్రై చేస్తుంది. ఇదిగో చూసారా ఎలా కుక్ అయిపోయిందో అది ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికేశాక ఇంక తర్వాత మూత పెట్టకూడదు. నన్ను చూపియొద్దంటే చూపిస్తుంది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి. చెమట్లు పట్టేసి ఎట్లా ఉన్నానో చూడండి. గాలి ఆడక లోపల వంటగదిలో. ఈ ఎండాకాలం వంట చేయాలంటే ఎంత చిరాకు వచ్చిద్దో. నేను అందుకని పొద్దున కూడా వంట చేయలేదు ఫ్రెండ్స్. అన్నం వండి పచ్చడి ఉంది కదా, పచ్చళ్ళు టమాటా పచ్చడి ఉంది, పండుమిరపకాయ పచ్చడి ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది. ఆ పండుమిరపకాయ పచ్చడి తీసి తాలింపు వేసి ఆడ పెట్టాను అనమాట. నా కొడుకైతే గుర్రు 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 అన్నాడండి అన్నం తినడానికి. మళ్ళీ వాడికి 2 గుడ్లు తీసుకొచ్చి మళ్ళీ ఎగ్ ఫ్రైడ్ రైస్ వేసి పెట్టాను. ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్ మీకు, ఎగ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఎలా చేసుకోవాలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి 2 స్పూన్లు కారం వేసాను ఫ్రెండ్స్. ఒకసారి మూత పెట్టాక ఇంక పద్దాకలు మూత పెట్టాల్సిన అవసరం లేదు దీనికి, ఎందుకంటే ఒక్కసారి మూత పెడితే ఉడికిపోతుంది, తర్వాత ఏగాలి కదా ఫ్రై అంటే. అందుకని ఇంక మూత పెట్టను. అందులో ఉన్న నీరంతా ఇనిగిపోవాలి, తోటకూరలో నీరు వస్తుంది కదా, అదంతా ఇనిగిపోవాలి. బోరు కొట్టిస్తున్నాను ఫ్రెండ్స్, మీకు వివరంగా వీడియో చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కొక్కరు వంటలు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. వాళ్ళకి తినాలని ఉంటుంది కానీ వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియదు, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను ఈ విధంగా ఎలా అయితే చేశానో అలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర చల్లుకుందాం పై పైన.
మా పాపను వీడియో తీయమంటే ఆటలాడిద్ది స్టవ్ దగ్గర, పొయ్యి దగ్గరికి వచ్చేసి. అక్కడ సక్రంగానే వీడియో తీయదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం పైన, మిర్చి కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ వంట. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఏమైనా కూరగా వండి వండి చూపించమంటే మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను మీకోసం. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. ఇంకా చూడండి ఎంత బాగుంది, అసలు సువాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది. ఏది చికెన్ ఫ్రై కనుక అయిపోయాక వాసన వస్తుంది, వండటం అయిపోయినాక అలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.